Hi అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన kitchen లో నువ్వుల లడ్డూని పర్ఫెక్ట్గా చాలా ఈజీ మెథడ్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. నువ్వుల్లో కాల్షియం, ఐరన్తో పాటు చాలా పోషకాలు ఉంటాయండి. ఇలా నువ్వుల లడ్డూని చేసుకొని రోజుకొకటి తిన్నారంటే హెల్త్కు చాలా మంచిది. అలాగే చిన్నపిల్లల ఎదుగుదలకు కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడుతుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో వన్ కప్ నువ్వుల్ని తీసుకోండి. లో ఫ్లేమ్లో రెండు నుంచి మూడు నిమిషాల వరకు నువ్వుల్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో వన్ కప్పు పల్లీల్ని తీసుకొని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో చల్లారిన నువ్వుల్ని వేసుకోండి. అన్ని నువ్వులను వేసుకోకుండా రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల్ని తీసుకొని పక్కనుంచండి. ఇలా వేసుకున్న నువ్వుల్ని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న పల్లీల్ని తీసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు వన్ కప్ బెల్లంని తీసుకొని కస్తూరి బెల్లంని తీసుకోండి, చాలా మెత్తగా బాగుంటుంది. ఇలా తీసుకున్న బెల్లంని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇలా బెల్లం గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి, నువ్వుల పొడి వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఎక్కువసేపు కాకుండా పౌడర్లు బెల్లంలో కలిసేలాగా మిక్సీ పట్టుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న నువ్వులు, వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని వేసుకొని కలుపుకోండి. ఎటువంటి పాకంతో పని లేకుండా ఈ లడ్డూల్ని మనం తయారు చేసుకోవచ్చండి. ఇలా కస్తూరి బెల్లంని తీసుకోవడం వలన మనకు నెయ్యి అనేది అవసరం లేకుండానే లడ్డూలాగా చుట్టుకోవచ్చండి. చాలా ఈజీగా అవుతుంది. ఈ కస్తూరి బెల్లం చాలా సాఫ్ట్గాను, డస్ట్ అనేది ఏదీ లేకుండా చాలా నీట్గా కూడా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో అస్సలు లడ్డూలు చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తక్కువ టైంలోనే ఈ లడ్డూల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, కమెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.